చేయటానికి ఇష్టపడ్డాడు. అయితే ఆదామును చేసిన తర్వాత, ఆదాము నిర్మించిన తర్వాత, ఆదాము తిరిగి దేవుడు ఏదెను తోటలో సంచరిస్తూ ఉదయమున, మధ్యాహ్నమున, సాయంత్రమున ప్రతిరోజు నిశ్చయముగా వారిద్దరు కలుస్తూ ఆ ఏదెనులో సంచరిస్తూ ఉన్నారు. ఏదెనులో ప్రతిరోజు కూడా ఆదాము దేవుడిని ఆరాధించేవాడు, ఆదాము దేవుడితో మాట్లాడేవాడు, ఆదాము దేవుని మాట విన్నాడు, ఆదాము దేవుడు చెప్పింది ప్రతిదీ కూడా చేసుకుంటూ వచ్చాడు. అలా జరుగుతున్న క్రమంలో దేవుడు స్త్రీని కూడా చేయాలని ఉద్దేశించాడు. స్త్రీని కూడా చేయాలని ఉద్దేశించాడు. ఆయన చేయాలని ఉద్దేశించి ఆదాముకి గాఢ నిద్ర కలగజేసి పక్క ఎముకలో నుంచి ఒక ఎముకను తీసి స్త్రీనిగా నిర్మించి ఆదాము ముందుకు తీసుకుని వచ్చాడు. మీ అందరినీ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా. నిశ్చయముగా ఆదాము గాఢ నిద్రలో ఉన్నాడు. ఆదాముకు తెలియదు ఎముక తీసిన సంగతి, మాంసంతో పూడ్చిన సంగతి ఆదాముకు తెలియదు. కానీ ఆదాము అవ్వని ఎలాగా గుర్తించాడు? అవ్వని ఇది నరు నుండి తీయబడింది కనుక నారి అని, నిశ్చయముగా ఇది నాది అని చెప్పాడు. ఎలా చెప్పగలిగాడు? ఎలాగా ఆ మాట వాడగలిగాడు? గాఢ నిద్రలో ఉన్న వ్యక్తి ఎలా చెప్పగలిగాడు? సహజంగా మనం ఎక్కువగా బైబిల్ చదువుతాం, ఎన్నో విషయాలు ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఉంటాం. కానీ చాలా వాటికి బైబిల్లో సమాధానాలు లేవు. నేను ప్రూవ్ చేస్తాను. చారిత్రకంగా వెళ్తే తప్ప బైబిల్లో చాలా వాటికి ఆధారాలు లేనే లేవు. చరిత్ర తెలియాలి. చరిత్ర తెలియకుండా మనం ఎంత చెప్పినా ఏది చెప్పినా ఆ డబ్బాలో వేసుకుని గలగల మోగించినట్టే ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆదాము చేసినాక అవ్వను చేసిన తర్వాత వారిద్దరితో నిశ్చయముగా ముందు ఒకరితో ప్రమాణం చేయించాడు దేవుడు. ఏమని తెలుసా? నిన్ను ఏదెను తోటలో పెడుతున్నాను, ఆ తోటలో పెడుతున్నాను, ఆ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలాన్ని నిరభ్యంతరంగా నువ్వు తినొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. అయితే ఆ తోటలో ప్రత్యేకమైన రెండు జీవవృక్ష ఫలాల చెట్లు ఉన్నాయి, వాటిని మాత్రము నువ్వు ముట్టకూడదు, వాటిని తాకకూడదు, అవి కోసుకొని నువ్వు తినకూడదు అని దేవుడు ప్రామిస్ చేయించుకున్నాడు. ఎవరి చేత? ఆదాము చేత. ఆదాము టైం అయిపోయింది. తర్వాత అవ్వమ్మ గారు వచ్చారు. అవ్వమ్మ గారికి ఏమన్నా దేవుడు చెప్పలేదా సర్పం చేతిలో మోసపోవటానికి? చెప్పాడు ముందుగానే. ఆమెతో కూడా ఏం చెప్పాడు? ఈ తోటలో ఉన్న ప్రతి చెట్టు ఫలాన్ని తినండి, కానీ ఆ ప్రత్యేకమైన ఆ రెండు జీవవృక్ష ఫలాలు చెట్లు మాత్రం, ఆ ఫలాలు మాత్రం మీరు కోయకూడదు, వాటిని తినకూడదు. ఒకవేళ నేను చెప్పింది మీరు వినకుండా వాటిని కోసుకొని తిన్నారు అంటే మాత్రం నిశ్చయముగా మీరు చచ్చిపోతారని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ అలాగే జరుగుతున్న క్రమంలో నిశ్చయంగా ఏదెను తోట రమ్యమైన ప్లేసు, ఏదెను తోట అమూల్యమైన ప్లేసు, ఏదెను తోటలో సమృద్ధి ఉంది, ఏదెను తోటలో ఆశీర్వాదం ఉంది, ఏదెను తోటలో దేవుని సన్నిధి ఉంది. దేవుని స్తోత్రం. ఎక్కడుంది? ఏదెను తోటలో ఏముందంట? దేవుడి సన్నిధి ఉంది. ప్రతిరోజు ఆదాముతో అవ్వతో మాట్లాడుతూ ప్రతిరోజు సంచరిస్తూ నిశ్చయముగా వారు ముగ్గురు కలిసి ట్రావెల్ చేశారు చాన్నాళ్ళు. అయితే ఎప్పుడైతే సర్పాన్ని సాతాను వాడుకున్నాడో, ఇక్కడ విడదీసి చెప్తున్నా నేను, చాలా మంది సర్పమే సైతాన్ అంటున్నారు. సర్పము సైతాను కాదు, చరిత్ర చెప్తుంది. చేసిన భూజంతువులన్నింటిలో సర్పము యుక్తి కలది, అంటే దానికి అతి తెలివి ఎక్కువ. చెప్పాలి, ఏ తెలివి? అది మనుషుల్లో కూడా ఉంది, ఈ మధ్య బాగా పనిచేస్తుంది అందరిలో. తెలివి పనిచేస్తే బాగానే ఉంటుంది, కానీ అతి తెలివి పనిచేయకూడదు. అయితే అతి తెలివి ఎక్కువ సర్పానికి. అది మనుషుల్లో పడ్డప్పుడు చూడండి, ఎట్లయినా సరే తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ అది నిదానంగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయదు. అయితే ఆ కాలంలో సాతాను సర్పాన్ని ఉపయోగించుకుని సర్పంలోకి వచ్చి చెప్పాడు. ఆదికాండం 3 4, 5, 6 వచనాల్లో, మీరు చావనే చావరు, నిశ్చయంగా మీరు బ్రతుకుంటారు, మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవదూతల వలె ఉంటారు, మంచి చెడ్డలు ఎరిగిన వారై ఉంటారు అని చాలా సునాయాసంగా సాతాను వారిని మభ్య పెడుతుంది అక్కడ. ఈరోజు ప్రపంచం అంతటిని కూడా సాతాను మభ్య పెడుతున్నాడు. పురుషులను మభ్య పెట్టే కాడ పురుషులను మభ్య పెడుతున్నాడు, స్త్రీలను మభ్య పెట్టే కాడ స్త్రీలను కూడా మభ్య పెడుతున్నాడు. అయితే ఈ విషయాన్ని తెలియక చాలా మంది పాపం వైపు పరిగెత్తే సంఖ్య ఎక్కువగా కనపడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే వీరిద్దరికి ఆ ఏదెను తోటలో ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా ఒక రెండు విషయాలు ఇచ్చాడు. ఒకటి వెలుగుని, రెండు ఆ వెలుగుని దుప్పటగా ఇచ్చాడంట. దేవుని స్తోత్రం. చరిత్రలో రాయబడి ఉంది, వారు సిగ్గు ఎరగకుండా ఉండటానికి కారణం, సిగ్గు లేకుండా ఉండటానికి కారణం, సిగ్గు తెలియకపోవడానికి కారణం, వాళ్ళు ఏం కప్పుకున్నారు తెలిసినా? ఏదెను తోటలో వారు వెలుగును కప్పుకున్నారు, వెలుగును దుప్పటిని కప్పుకున్నారు. కాబట్టి వారికి సిగ్గు తెలియలేదు, వారికి పాపం తెలియలేదు, లోకంలో ఉన్న ఏ విషయం కూడా వాళ్ళకి తెలియలేదు. అయితే సర్పం ఎప్పుడైతే వచ్చిందో, సర్పంలోకి సాతాను ఎప్పుడైతే ప్రవేశించాడో, ఆ సాతాను ఎప్పుడైతే వీళ్ళతో మాట్లాడటం ప్రారంభించిందో వెంటనే చెప్పాలి అవ్వమ్మ గారు డౌన్ అయ్యారు. అందుకే స్త్రీ బలహీనము అని మరొక అధ్యాయం చెప్తుంది. మరొక అధ్యాయంలో స్త్రీ చాలా బలమైంది, మహాఘట సర్పం అని మరొక అధ్యాయము చెప్తుంది. స్త్రీ రెండు విషయాల్లో ఉంటుంది, బలహీనము అవుతుంది, బలంగా కూడా తయారవుతుంది. లోక సామెత ఒకటి ఉంది, రాజ్యాలు పడిపోవాలన్నా నిలబడాలన్నా ఎవరంట చెప్పాలి, ఎవరంట? వాళ్ళ దెబ్బకి అంతా రద్దే, మగవాళ్ళు ఏం లేదు, అంతా కోలుకోటే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే అలాగ జరుగుతున్న క్రమంలో నిశ్చయముగా అవ్వమ్మ గారు ఎవరి చేతిలో పడ్డారు తెలుసా? చెప్పాలి, సర్పంలో ప్రవేశించిన సాతాను చేతిలోకి వెళ్ళిపోయింది. వాస్తవానికి అవ్వమ్మ గారు సాతాను చేతిలోకి వెళ్ళాలా, లేదంటే ఏ దేవుడు చెప్పాడు తినొద్దని నేను తినను అని చెప్పాలా? ఏం చెప్పాలి? చెప్పాలి, తినొద్దు అని దేవుడు చెప్పాడు, ఆజ్ఞ నేను అతిక్రమించను అని చెప్పాలి. చెప్పకుండా ఆ సాతాను సర్పం చెప్పిన, సాతాను సర్పంలోకి వచ్చి చెప్పిన మాటలన్నీ విని లోనయ్యి నిశ్చయంగా రెండు జీవవృక్ష ఫలాల్లో ఏ వృక్ష ఫలం తిందో మీరు చెప్పాలి. మీరు ఆగండి అయ్యారు. మంచి చెడు తెలివి నుంచి మూడు, ఒకటి కాదు, మంచి తెలివి చెప్పాలి, చెడు చెప్పాలి, చెడు మంచి, తర్వాత తెలివి, మూడు విషయాలు ఉంటాయి లైన్లోనే. ఆ ఒక్క ఫలం తిన్నందుకే, ఆ ఒక్క చెట్టు కాయ తిన్నందుకే వారికి మూడు వచ్చాయి. వారు ఏ వృక్ష ఫలం తిన్నారు? జీవవృక్ష ఫలం ఉంది అక్కడ. ఆ జీవవృక్ష ఫలం వెనుక వాళ్ళు కోసుకుని ఆనాడు తినుంటే నిరంతరము జీవించే వాళ్ళే. వారికి భూమి మీద సావు లేనే చెప్పాలి, సావు లేనే లేదు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? మొదటి జీవవృక్ష ఫలాన్ని తినకుండా రెండవ జీవవృక్ష ఫలాన్ని తిన్నారు. మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినడం ద్వారా ఆ కాయ ఎప్పుడైతే వాళ్ళు తిన్నారో వెంటనే వాళ్ళకి వచ్చిన మొదటి పాయింట్ ఏంటో తెలుసా? సిగ్గు. ఏమొచ్చింది? సిగ్గు. మేము దిగంబరులుగా ఉన్నాము అని సిగ్గు వచ్చి అంజూరపు ఆకులు కోసుకొని శుభ్రంగా కచ్చడములు కుట్టుకొని చెప్పాలి, శుభ్రంగా కట్టుకున్నారంట. ఇక్కడ సిగ్గు వచ్చింది అంటే ఆదాములో నుంచి అవ్వలో నుంచి తీసేయబడిన పాయింట్ ఏంటిది? తీసేయబడిన ఆశీర్వాదం ఏంటిది? మీరు చెప్పాలి. ఇప్పుడు సిగ్గు కలగకుండా ఉండటానికి ఏమి ఇచ్చాడంట దేవుడు? చెప్పాలంటే వెలుగును దుప్పటగా ఇచ్చాడు. అంటే ఎప్పుడైతే వీళ్ళు జీవవృక్ష ఫలాన్ని తిన్నారో, తిన్న వెంటనే వాళ్ళ కనీసం ఏం తీసేయబడింది చెప్పాలి? వెలుగు ఒకటి, మహిమ ఒకటి, రెండు కోల్పోయారు. ఈరోజు చాలా మందికి అర్థం కావటం లేదు. అబద్ధం ఆడితే నేను మహిమను కోల్పోతున్నాను, అబద్ధం ఆడితే వెలుగును కోల్పోతున్నాను, పాపం చేస్తే నేను వెలుగును కోల్పోతున్నాను, పాపం చేస్తే రేపు నిశ్చయముగా ప్రతి దానికి దేవుడి కాడ లెక్క ఉంది, దానికి సమాధానం చెప్పాలి అన్న భయము ఎవరిలో కూడా కనిపించట్లేదు. దేవుడు మబ్బులు కప్పుకొని ఉన్నాడా? ఒక ఆయన అంటున్నాడు, ఏడంటే దేవుడు ఏం కనపడట్లేదుగా, ఎక్కడన్నా కనపడితేనా రేపు అక్కడ తీస్తాడు తాట, ఇక్కడ బాగానే ఉంటుంది, ఇది కృపకాలం, అంతా హ్యాపీగా ఉంటుంది, బాగుంటుంది, ఎవరు క్వశ్చన్ చేయరు, ఎవరు అడగరు, అంతా బాగుంటుంది. కానీ రేపు మాత్రం పరలోకి వెళ్ళినాక దేవుని ఎదుట నిలబడ్డాక ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సిందే. వారు ఆదాము అవ్వ ఫస్ట్ వాళ్ళు తప్పిన మాట ఏంటి? దేవుడు చేసిన ప్రామిస్ ఏం చేశారు వాళ్ళు? తప్పారు. దేవుడికి ఇచ్చిన మాటని తప్పారు, మొదటి పాయింట్. రెండోది, వాళ్ళు ఆ కాయ తినటం వల్ల వెలుగును కోల్పోయారు, అనగా మహిమను వెలుగును కోల్పోయారు. మూడోది, సమృద్ధి అయిన ప్లేసుల నుంచి గెంటేయబడ్డారు, సమృద్ధుల నుంచి వారు బయటికి నెట్టేయబడ్డారు. నాలుగోది, దేవుని సన్నిధి నుంచి వారు బయటకు తోసేయబడ్డారు. ఎక్కడ నెట్టేయబడ్డారండి చెప్పాలి? ఎక్కడ నెట్టేయబడ్డారు? దేవుని సన్నిధి నుండి. ఈరోజు మనం నెడితే ఒకరు కూడా ఉండరు అంటారా? మీరు కరెక్ట్గా లేరు, బయటకు వెళ్ళిపో అని చెప్పి నెట్టామనుకో, ఆయన నేను కూర్చోలేదు వస్తే. దేవుని స్తోత్రం. అంటే నా ఉద్దేశం అందరూ చేస్తున్నారని కాదు, తొంగి చూస్తే అందరిలో ఏదో ఒక మైనస్ కనపడుతూనే ఉంటుంది, ఏదో ఒక పొరపాటు కనపడుతూనే ఉంటుంది. అది మాట వల్ల కానీ, చూపు వల్ల కానీ, క్రియల వల్ల కానీ, వస్త్రం వల్ల కానీ, ప్రవర్తన వల్ల కానీ, ప్రతి దాన్ని బట్టి రేపు దేవుడికి లెక్క చెప్పాలి. ఎవరికి చెప్పినా చెప్పకపోయినా, ఎక్కడ నిలబడ్డా నిలబడకపోయినా, ఎవరికి సమాధానం మనం ఇచ్చినా ఈకపోయినా, రేపు దేవుని ఎదుట ఖచ్చితంగా నువ్వు లెక్క చెప్పాలి. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? ఆదాము ఎవరి మాట వినాలి? దేవుడి మాట వినాలి. ఆదాము ఎక్కడ ఉండాలి? ఏదెను తోటలో ఉండాలి. ఆదాము ఎవరితో సహవాసం చేయాలి? దేవుడితో సహవాసం చేయాలి. ఆదాము ఎవరితో మాట్లాడాలి? దేవుడితో మాట్లాడాలి. ఆదాము ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. ఆ యొక్క అమూల్యమైన ప్లేస్ లో ఉండాలి. దేవుని కట్టడల్లో ఉండాలి. దేవుని నియమంలో ఉండాలి. ఆ నియమం దాటి బయటికి రాకూడదు. వాళ్ళు తిన్న ఆ వృక్ష ఫలాలను ఏమొచ్చింది తెలుసా? చరిత్రలో రాయబడి ఉంది, నిశ్చయముగా మంచి తెలిసింది, చెడు తెలిసింది. అయితే దాని వెనక జ్ఞానం వచ్చిందంట. అది అతి జ్ఞానము. ఆ జ్ఞానం వెనక మరణం వచ్చిందంట. దేవుని స్తోత్రం చెప్పాలి. ఆ జ్ఞానం వెనక ఏమొచ్చిందండి? మరణం వచ్చింది. అతి జ్ఞానం ఉందనుకోండి, మరణమే వస్తుంది. జ్ఞానం ఉండాలి. ఏ జ్ఞానం ఉండాలి? దేవుడిచ్చిన జ్ఞానం ఉండాలి. దేవుని జ్ఞానంతో ఎదగాలి. దేవుని జ్ఞానంలో పెంచబడాలి. దేవుని జ్ఞానంలో నడవాలి. దేవుని జ్ఞానంలో చదవాలి. దేవుని జ్ఞానంలో దేవుని సన్నిధిలో నిలబడాలి ఖచ్చితంగా. కానీ ఈరోజు చాలా మంది ఏమవుతున్నారు? దేవుడిచ్చిన జ్ఞానం అతి జ్ఞానమైంది. బైబిల్ గ్రంథంలో ప్రవక్తల నుంచి మొదలుకొని చాలా మంది కూడా దేవుడిచ్చిన జ్ఞానాన్ని చెప్పాలి లోక సంబంధమైన దానికి వాడి చాలా మంది భ్రష్టులయ్యారు. చాలా మంది దేవుడి సన్నిధి నుంచి బయటికి తోసేయబడ్డారు. కాబట్టి ఈరోజు దీనా నిశ్చయముగా దేవుని మాట వినాలి. దీనా దేవుని వెలుగులు కప్పుకోవాలి. దీనా దేవుని సన్నిధిలో ఉండాలి. దీనా దేవునితో మాట్లాడాలి. దీనా ప్రతి సమయం ప్రతి క్షణము దేవుని మందిరంలో ఉండాలి. ఈరోజు చాలా మంది మందిరంలో గడపాలంటే టైం చూసుకుంటారు, అవునా? ఇక్కడ అదే జరిగింది. ఇప్పుడు టైం, పెళ్ళికి వెళ్తే టైం చూడవు. చెప్పాలి. కీర్తన రాయబడిన దావీదు గారు అంటారు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయి. వ్యర్థమైన వాటిని చూడటానికి అయితే గంటల గంటల టైం, పెళ్లికి గంటల గంటల టైం, లేదంటే పార్క్కి వెళ్ళినా, లేదంటే ఇంకో చోటుకి వెళ్ళినా, ఇంకో చోటుకి వెళ్ళినా, ఇంకో చోట, శారీరకమైన వాటికి, లోక సంబంధమైన వాటికి సమయం ఎక్కువ ఇస్తాము. కానీ దేవుని వాక్యానికి, దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించడానికి మాత్రం ఈరోజు సమయం లేకుండా పోయింది. అంటే సమయం, నీ సమయం అంతా కుదించుకొని నువ్వు ఎక్కడ ఉండాలి? చిరకాలము దేవుని మందిరంలో. చెప్పాలి. దావీదు గారు అన్నారు, చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం. నాకు చిరకాలం దేవుని మందిరమే. రేపు చనిపోయిన తర్వాత అక్కడే ఉండవు బిల్డింగ్లు సపరేట్గా, నీదో ఊరు నాదో ఊరు ఏముండదు, అంతా ఒకే చోట ఉండాలి. కాకపోతే కొన్ని గ్రూపుల వారిగా విడిపోతాము, గ్రూపుల వారిగా వేరవుతాము. ఖచ్చితంగా అక్కడ ఆరాధించడమే జరుగుతుంది, దేవుణ్ణి పొగడటమే జరుగుతుంది, దేవుణ్ణి స్తుతించడమే జరుగుతుంది. కాబట్టి ఆడికి పోయేలోపు చెప్పాలి, మనము వెలుగులు సంపాదించాలి. ఆడికి పోయేలోపు దేవుని ఆజ్ఞలో ఉండాలి. ఆడికి పోయేలోపు దేవుని మాట ప్రకారం ఉండాలి. ఆడికి పోయేలోపు దేవుని సన్నిధిలో ఉండాలి. మనం సరి చేసుకోవాల్సిన అన్నిటిని సరి చేసుకుని సిద్ధపడి ప్రభు కోసం ఎదురు చూడాలి. నిరంతరము ప్రభుతో గడపడం నేర్చుకోండి. ప్రభు ఈ మాటలు నిశ్చయముగా మన వెలుగులో దీవించును గాక. ఆమేన్.